హాయ్ అండి, నేను మీ దివ్య. ఈ రోజు వీడియోలో తిరుమల కొండపై వెలిసి ఉన్న అన్ని టెంపుల్స్ చూపించబోతున్నాను. ముందుగా మేము శ్రీవారి పాదాల దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ ఇలా కొండపైకి ఎక్కుతా ఉండాలండి. మనం కొంచెం ఫ్రంట్కి వెళ్ళిన తర్వాత మనకి కనిపిస్తున్నాయి కదండి స్టెప్స్, అవే స్టెప్స్ అండి. ఆ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాక శ్రీవారి పాదాలు ఉంటాయండి. ఇక్కడ నుంచి చూస్తే మనకి టీటీడీ టెంపుల్ కనిపిస్తుందండి. తర్వాత మేము శిలాతోరణానికి అయితే వచ్చేసామండి. లోపలికి వెళ్తుంటేనే మనకి ఇలా శిలలైతే కనిపిస్తాయండి. అలాగే ఇక్కడ నెమలి, అడవి కోళ్ళు, పావురం ఇలా చాలా జంతువులు అయితే ఉన్నాయండి. వాటి పక్క నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే మనకి చక్రతీర్థం కూడా వస్తుందండి. ఇలా మనం కొండ మధ్యలో నుంచి వెళ్తుంటే ఆ వ్యూ చాలా బాగుంటుందండి. మనకి ఇక్కడ చక్రతీర్థం వాటర్ ఫాల్ అయితే కనిపిస్తుందండి. దాన్ని దాటేసి ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోతే చక్రతీర్థం ఉంటుందండి. ఇక్కడ టీటీడీలోని మనం ఏ ప్లేస్కి వెళ్ళినా మనకి ఇలా అప్ అండ్ డౌన్ స్టెప్స్ అయితే ఉంటాయండి. మనం ఇప్పుడు చక్రతీర్థం దగ్గరికి అయితే వచ్చేసాము. లోపల వీడియో తీయకూడదండి. దర్శనం చేసేసుకొని మేము మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయాము. ఇక్కడ గార్డెన్ ఏరియా అయితే చాలా బాగుందండి. శిలాతోరణం ఆపోజిట్లో శ్రీ మత్స్యావతారం, శ్రీ కూర్మావతారం, శ్రీ వరాహావతారం, శ్రీ నరసింహావతారం, శ్రీ వామనావతారం, శ్రీ పరశురామ అవతారం, శ్రీ రామావతారం, శ్రీ బలరామ అవతారం, శ్రీ కృష్ణ అవతారం, శ్రీ కల్కి అవతారం, ఇలా అన్ని అవతారాలు ఉంటాయండి ఈ గార్డెన్లో. గార్డెన్ మాత్రం చాలా అందంగా అయితే ఉంటదండి. ఇక్కడ నుంచి మేము బయటికి వచ్చేసాము. బయట మొత్తం షాపింగ్ ఏరియా అండి. లేడీస్ సంబంధించిన బ్యాంగిల్స్, అలాగే గాడ్ రూమ్ లో కావాల్సిన వస్తువులు కూడా ఇక్కడ ఉన్నాయండి. మీరు తిరుమలలో ఏ ప్లేస్కి వెళ్ళినా ఇలా శంఖాలు, గవ్వలు చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయండి ఇంట్లో డెకరేషన్కి. తర్వాత నెక్స్ట్ ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మనం అయితే ఇప్పుడు వెంకటేశ్వర స్వామి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇలా బయటికి వచ్చేసిన తర్వాత ఆంజనేయ స్వామి అయితే ఉంటారండి. ఇక్కడ నుంచి కొంచెం ఫ్రంట్కి వెళ్ళిపోతే మనకి వెంకటేశ్వర స్వామి ఇవి చిన్న చిన్న బొమ్మలు చాలా అందంగా ఉంటాయండి ఇంట్లో పెట్టుకోవడానికి. ఇదే అండి మొత్తం టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడైతే వాతావరణం చాలా ప్రశాంతంగా అయితే ఉందండి. ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఫ్రంట్కి అయితే వెళ్ళిపోయామండి. ఇది వచ్చేసి ఆకాశగంగా తీర్థం అండి. అలాగే ఉద్యానవనం కూడా ఉంటదండి. ఇక్కడ నుంచి చాలా లోపలికైతే వెళ్ళిపోవాలండి. ఇప్పుడైతే మనం ఆకాశగంగా తీర్థానికి అయితే దగ్గరికి వచ్చేసామండి. టెంపుల్ వచ్చేసి శ్రీ ఆంజనాదేవి అలాగే బాల ఆంజనేయ స్వామి టెంపుల్ అండి. దాన్ని టెంపుల్ పక్క నుంచి వచ్చేస్తే మనకి ఇలా ఆకాశగంగా తీర్థం అయితే వస్తది. చాలా మంది వాటర్ బాటిల్స్ తో కూడా పట్టుకెళ్తున్నారండి ఆకాశగంగా వాటర్. వాటర్ చూడండి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి.
మేము దర్శనం గట్టా చేసేసుకుని మళ్ళీ బ్యాక్ అయితే రిటర్న్ అయిపోయామండి. బ్యాక్కి రిటర్న్ అవుతున్నప్పుడు గార్డెన్ ఏరియాలో మొత్తం చుట్టూ గ్రీన్ ఉంటే మధ్యలో పింక్ కలర్ మొక్క చాలా అందంగా అయితే కనిపించిందండి. నెక్స్ట్ వేరే ప్లేస్కి అయితే స్టార్ట్ అయిపోయాము. అన్నీ ఇంచుమించు దగ్గర దగ్గరలోనే ఉంటాయండి. నెక్స్ట్ మేమైతే పాప వినాశనంకి అయితే వచ్చేసామండి. ఇక్కడ కూడా స్టార్టింగ్ ఏరియాలో మొత్తం షాపింగ్ ఏరియానే ఉన్నదండి. ఎక్కడ చూసినా మీకు వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే కనిపిస్తాయండి డెకరేషన్కి. ఇదైతే పాప వినాశానికి వెళ్ళే దారండి. ఇక్కడ కొండలు కూడా చాలా అందంగా కనిపిస్తున్నాయి. మనం అయితే ఇప్పుడు పాప వినాశనం దగ్గరికి అయితే వచ్చేసామండి. పాప వినాశనం పక్కనే శ్రీ గంగాదేవి ఆలయం అయితే ఉన్నదండి. ఇక్కడ దర్శనం అవి చేసేసుకుని మేము శ్రీ జపాలి హనుమాన్ మందిర్కి అయితే వచ్చేసామండి. జపాలి హనుమాన్ మందిర్ అయితే నేను మొత్తం ఫుల్ వీడియోలో చూపించాను. నా యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. మీరు ఎవరు తిరుమలకి వెళ్ళినా ఈ ప్లేసెస్ అయితే అస్సలు మిస్ అవ్వకుండా చూడండి. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇదేనండి జపాలి ఆంజనేయ స్వామి టెంపుల్. ఇక్కడ స్వయంభూ వినాయకుడు కూడా వెలిసారండి. ఇక్కడ నుంచి దర్శనం చేసుకుని రిటర్న్ అయిపోయామండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.